ఎన్నికలప్పుడే రాజకీయాలు చేస్తామని, మిగిలిన సమయంలో అభివృద్ధికి పెద్దపీట వేస్తామని IT శాఖ మంత్రి దుద్దిల శ్రీధర్ బాబు అన్నారు. పెద్దపల్లి జిల్లాలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాను తొలగించమని, కానీ జిల్లాలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు. అలాగే ఆయిల్ ఫామ్ సాగు విధానంపై వ్యవసాయ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి రైతులకు సలహాలు సూచనలు ఇవ్వాలని ఆదేశించారు. ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసి తీరుతామని తెలిపారు. ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై అపోహలు సృష్టిస్తున్న నాయకుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
మించి ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రత్యేకంగా మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమం ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో మంచి ఆలోచనతోనే ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మేము ఎక్కడ కూడా రాజకీయాలు ఎప్పటివరకైతే ఎన్నికలు ఉంటాయో ఎన్నికల సందర్భంలో తప్పకుండా పార్టీల పరంగా మనం రాజకీయాలు చేస్తూ ఉంటాం. ఎన్నికల తర్వాత ఈరోజు మా దృష్టి అంతా కూడా ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంత సంక్షేమం గురించి ఆలోచన చేస్తాం. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఆరు గ్యారంటీలకు సంబంధించి ఒక బృహత్తరమైన మేనిఫెస్టోను మీ ముందు పెట్టినాం. ప్రజలందరూ ఆశీర్వదించింది. ఆశీర్వాదంతో ముందుకెళ్తామన్న తరుణంలో ఏడవ తారీఖు నాడు మరి ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా మంత్రులం ప్రమాణ స్వీకారోత్సవం చేస్తే నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే ఈరోజు మహిళలు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారంటే.